Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం నవంబర్ నెల 30వ తారీఖు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? యోబు గ్రంథం 4వ అధ్యాయము 6వ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం ఆలోచన చేస్తే, భక్తుడు యోబు గారు ఈ రీతిగా సెలవిస్తున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? అంటే దీనికి అర్థం ఏమిటంటే, మన భక్తి దేవుని దగ్గర మనం ఆరాధిస్తున్నది, దేవుని దగ్గర మనం చేస్తున్న భక్తి మనకి ధైర్యం ఇవ్వదా అనే మాట గుర్తు చేస్తున్నాడు. చాలామంది భక్తి చేస్తారు కానీ ఆ సందర్భంలో ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. భక్తి చేస్తారు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ధైర్యాన్ని కోల్పోయి భక్తిలో నుండి బయటికి వెళ్ళిపోయి లోకంలో కలిసిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? మనం ఎవరి యందు భయభక్తులు కలిగి ఉంటున్నామో మనకి ధైర్యం పుట్టింపదా? మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాం. దేవుడు నాలో ఉన్నాడని, దేవుడు నాతో ఉన్నాడని మనకి ధైర్యం పుట్టింపదా? దేవుడు నాలో ఉన్నాడని గుర్తించినట్లయితే మన ధైర్యం ఉంటుంది. చాలామంది ఇదే చేస్తున్నారు, దేవుడు నాలో లేడు అనుకుని, ఆ దేవుడు నిజంగా ఉన్నాడా అనుకుని చాలామంది ఈ విషయంలోనే కోల్పోతున్నారు. దేవుడు అంటున్నాడు ఈరోజు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? ఎవరి యందు అయితే నువ్వు భయము భక్తి కలిగి ఉంటున్నావో ఆయన యందు నీకు ధైర్యం పుట్టింపదా? అంటే ఆయన నీలో లేడా అనే మాటను మనం గుర్తు చేసుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే, ఆయన ఉన్నాడని నువ్వు ఎందుకు గుర్తించట్లేదు? ఆయన ఉంటే నీకు ధైర్యం ఉంటుంది కదా. ఆయన ఉంటే, నీలో ఉంటే నీకు ఎంత ధైర్యము, ఎంత నెమ్మది, ఎంత సంతోషం. మరి ఈరోజు ఎందుకు కృంగిపోతున్నారు? ఎందుకు వేదన పడుతున్నారు? దేవుడు మీతో ఉన్నాడని ధైర్యంగా ఉండొచ్చు కదా. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అనే మాట తలుచుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మన భక్తి సరిగ్గా చేయట్లేదా? దేవుని యందు భయము భక్తి కలిగి లేమా? అసలే దేవుని యందు అంత యథార్థంగా ఉండలేకపోతున్నామా అన్నది మనకి గుర్తుకు వస్తుంది. ఇంకా కింద ఇంకొక మాట అన్నాడు కదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? మనం యథార్థంగా ఉంటే దేవుని యందు ఆధారపడమా? యథార్థంగా లేమా? లేకపోతే ఒకవేళ లేదా మన భక్తి సరిగ్గా చేయట్లేదా? ఈ విషయాలను బట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు సరైన రీతుల్లో భక్తి చేయట్లేదేమో, అందుకే నువ్వు ప్రియమైన బిడ్డ భక్తి చేయట్లేదేమో, అందుకే నీకు ధైర్యము కోల్పోతున్నావు. భక్తి చేస్తే నీకు ధైర్యం ఉంటుంది. మరి సరిగ్గా నువ్వు చేయట్లేదా భక్తి? నువ్వు యథార్థంగా ఉంటే నువ్వు నిరీక్షణ ఆధారం అవుతావు, దేవుని యందు ఆధారపడతావు. ఒకవేళ యథార్థత నీ జీవితంలో కనబడట్లేదా? ఈ రెండు విషయాలను బట్టి ఈరోజు నువ్వు ధ్యానించు, దేవుని దగ్గర కనిపెట్టు. ఇంకా భక్తి కలిగి లేకపోతే భక్తి చేయి, దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఒకవేళ నీవు కనుక యథార్థంగా లేకపోతే, యథార్థంగా ప్రవర్తన నీకు లేకపోతే దేవుని యందు నిరీక్షణ నీ జీవితంలో ఉండదు. ఈ రోజు నుండి తీర్మానం చేసుకో, దేవుని యందు భయం భక్తి కలిగి ఉండు. అటువంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి నీ బిడ్డలందరితో మీరు మాట్లాడారు. అయ్యా, చాలామంది బిడ్డ జీవితంలో భక్తి లేక ధైర్యాన్ని కోల్పోతున్నారు, యథార్థ ప్రవర్తన లేక అయ్యా తండ్రి ఆధారపడలేకపోతున్నారు. ఈరోజు మీరు మాట్లాడారు. ప్రతి బిడ్డ జీవితంలో అయ్యా ధైర్యాన్ని ఇవ్వండి, భక్తిలో పరిపూర్ణతలు నింపండి. అయ్యా, ఇంకా యథార్థంగా ఉండి ప్రభా అయ్యా తండ్రి నీకు ఆధారపడే కృపను ధన్యతను నీ బిడ్డలందరికీ దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరు చెప్పిన ఈ వాక్యాన్ని వారి జీవితంలో ఫలింపు దయచేయండి. అయ్యా, ఇంకెవరైతే బలహీనత బాధపడుతున్నారో వారిని యేసు నామములో స్వస్థపరచండి. అయ్యా తండ్రి, ఆరోగ్యవంతులుగా చేయండి. ప్రతి విధాలుగా నీ బిడ్డలు నీ ఆత్మతో నింపి నీ శక్తితో నింపమని ప్రార్థన చేస్తూ, అయ్యా తండ్రి, ఇదిగో ప్రభు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒక క్రియ చేయమని, దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. మేలుతో నింపండి. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు దర్శించి అయ్యా వారికి రావాల్సిన దీవెనలు మెండుగా కుమ్మరించమని, దీవించమని యేసు ఘనమైన నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.